Welcome to BRK news. So జనరల్గా ఇప్పుడు తల్లిదండ్రులు ఎక్కడ ఉంటున్నారు అంటే అనాథ శరణాలయాల్లో, ఓల్డ్ ఏజ్ హోమ్స్లో ఉంటున్నారు. ఈ 50-60 ఇయర్స్ ఏజ్లో ఒకవేళ వారికి తోడు లేకపోతే సో వాళ్ళు ఇంకా అనాథల్లాగా మిగిలిపోవడము, ఎక్కడో ఒక చోట ఉండడము ఇలా జరుగుతూ ఉంది. అసలు పిల్లలు పట్టించుకునే పరిస్థితి అయితే మనం చాలా చూస్తూ ఉన్నాము. ఒకవేళ అంతా బాగానే ఉన్నా వారికి తోడు అనేది అవసరమా అనేది ఒక పెద్ద ప్రశ్నలాగా మిగిలిపోయింది. పూర్తి విశ్లేషణ తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, motivational speaker, family counsellor and trainer Usha Vemuri గారు. మ్యామ్ నమస్తే అండి.
నమస్తే.
జనరల్గానే ఇప్పుడు మన ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే వాళ్ళకి ఎవరు అమ్మమ్మ తాతయ్యలు వాళ్ళని పెంచట్లేదు. ఎవరో పొద్దున్న నుంచి ఈవినింగ్ వరకు ఉంటారు, వాళ్ళు కేర్ టేకర్స్ వెళ్ళిపోతూ ఉన్నారు. అమ్మ నాన్న ఇళ్ళల్లో ఉండడము, అమ్మమ్మలు తాతయ్యలు ఉండడం అనేది లేనే లేదు. అందరు ఎక్కడ ఉంటున్నారు? ఓల్డ్ ఏజ్ హోమ్స్లోనో. ఇక్కడ అసలు నాకైతే చాలా ఫోన్స్ వస్తుంటాయి, అంటే ఓల్డ్ ఏజ్ హోమ్స్ ఏది మంచిది, ఫెసిలిటీస్ ఏది మంచిది, కొంచెం చెప్తారా మాకు, ఇంటర్వ్యూలు చేస్తుంటారు కదా అని అడుగుతూ ఉంటారు. అంటే తల్లిదండ్రులు మనకు భారం అయిపోతున్నారనే ఫీలింగ్ పిల్లల్లో వస్తుంది. అంటే ఎట్లా చూడాలి అసలు దీన్ని?
ఒక social impact and social change పీరియాడికల్గా వస్తూ ఉంటుంది ప్రతిసారి మనకి. ఇప్పుడు మనం ఒకవైపు ఏమనుకుంటామంటే గ్లోబలైజేషన్ చాలా పెరిగింది. 91 నుంచి చూస్తే ఎన్నో మార్పులు 91 నుంచి ఇప్పుడు లోపల చూసాం మనం. గ్లోబల్ విలేజ్, అసలు వరల్డ్ అంతా ఒక విలేజ్ అయిపోయింది. చిన్న చిన్నగా ఇది ఇది పక్క పక్క ఊళ్ళలాగా ట్రావెల్ చేయడానికి కానీ వెళ్ళి రావడానికి కూడా ఎక్కువసేపు పట్టట్లేదు. ఇవాళ పోయాం కొన్ని అవర్స్లో వెళ్ళిపోతాం వరల్డ్లో ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా మ్యాక్స్ వన్ డే వెళ్ళిపోతాం. అలాంటప్పుడు ఆ సోషల్ ఇన్ఫ్లుయెన్స్, కల్చరల్ ఇన్ఫ్లుయెన్స్ ప్రతి కంట్రీ మీద ఒక కంట్రీ ఒక కంట్రీ మీద పడుతుంది, ఓవర్లాప్స్. ఒకప్పుడు మన హిందూ, మన సనాతన ధర్మంలో మన ఇండియాలో ఎలా ఉండేదంటే ఫ్యామిలీ అంటే నిర్వచనం ఒట్టి భార్యాభర్త పిల్లలు కాదు కదా, అత్తయ్యలు, మామయ్యలు, బాబాయిలు, నాయనమ్మ, అమ్మమ్మ వీళ్ళందరూ మన ఫ్యామిలీ.
ఉమ్మడి కుటుంబం.
ఫ్యామిలీ అంటేనే వీళ్ళందరూ.
అవును.
అసలు మాకు గవర్నమెంట్లో అయితే కొన్ని సెంట్రల్ గవర్నమెంట్లో ఫ్యామిలీ డెఫినేషన్కి 30-40 పేర్లు ఉంటాయి. అబ్బా, ఇంత పెద్దదా ఫ్యామిలీ అనిపిస్తుంది మనకి. ఈ రోజుల్లో పిల్లల్ని అడగండి, mummy daddy my brother and me, లేకపోతే నేను ఒక్కదాన్ని, ముగ్గురే, న్యూక్లియర్ ఫ్యామిలీస్.
అంతే.
అంత మార్పు వచ్చింది. సో ఇలా ఉన్నప్పుడు ఒకవైపు ప్రతిదానికి కూడా నేనేంటంటే ఎప్పుడూ కూడా ఒకవైపే సైడ్ తీసుకోను. Being a counsellor and trainer, I always take the middle path. ఎందుకంటే ఒకవైపే ఇదవడం అనేది బ్యాలెన్స్ ఇలా ఉంటుంది మనకి కదా.
ఒకవైపు అంటే ఇక్కడైతే ఒకవైపు అయితే అసలు ఒకవైపు వాళ్ళ వైపు అయితే అసలు చూడలేము. పిల్లలకి తల్లిదండ్రులు భారం అవుతున్నారనే వైపు చూడకూడదు కదా.
చూడకూడదు, అదే నేను అంటున్నా. అంటే ఇప్పుడు ఎలా ఉంటుంది, అన్నీ అయిపోయి ఖాళీగా ఉండే స్టేజ్లో పెద్దవాళ్ళు ఉన్నారు, రిటైర్ అయిపోయారు, కాస్త వాళ్ళ హెల్త్ చూసుకుంటూ ప్రశాంతంగా ఉంటూ వాళ్ళకి తీర్థ యాత్రలు, ఎక్కడికైనా ఎక్కడ వెళ్ళాలంటే వెళ్ళి చూసి రావడం, కాస్త టైం టైంగా మందులు వేసుకోవడం, పడుకోవడం, ఇది రిలాక్సేషన్, కాస్త వాకింగ్, వాళ్ళ చుట్టాలు వీళ్ళు వాళ్ళు కలవడం. అంతకంటే ఎక్కువ యాక్టివిటీ పెద్దవాళ్ళకు ఉండదు. అదే మిడిల్ లెవెల్లో ఉన్న వాళ్ళకి మధ్య జనరేషన్కి ఎలా ఉంటుంది? ఇటు పిల్లల నీడ్స్ చూస్తూ, పెద్దవాళ్ళ నీడ్స్ చూస్తూ, వాళ్ళ వాళ్ళ ఉద్యోగాలు వాళ్ళవి చూసుకుంటూ పరుగులు పెడుతూ 8ంటికి 9ంటికి బయటపడితే తప్ప ఆఫీస్కి వెళ్ళి పని చేసుకుని సాయంత్రంకి రాలేరు కదా. వాళ్ళ ప్రెషర్స్ ఎవరు ఆలోచించాలి? సో ఇటు పెద్దవాళ్ళని కేటర్ చేస్తూ, ఇటు చిన్నపిల్లల్ని కేటర్ చేస్తూ, వాళ్ళది వాళ్ళు చూసుకుంటూ, సూపర్ ఉమెన్ కాదు కదా ఎవరు కూడా ఈ రోజు.
కానీ బాధ్యత కదమ్మా.
బాధ్యత.
అదే మన తల్లిదండ్రులు మనల్ని అలా అనుకోని ఉంటే.
కరెక్ట్. అందుకనే ఎంతవరకు బాధ్యత, దీనికి ఒక మంచి సేయింగ్ ఉంది, "Nurse the baby, protect the child, free the adult" అన్నారు. ఇది ఇండియాలో పుట్టింది కాదు, వరల్డ్ ఓవర్ అందరికీ తెలిసిందే. నర్స్ the baby, baby చిన్నగా ఉంది, దానికి ఏం తెలియదు. దాన్ని ఎప్పుడూ మోసి దానికి ఏం కావాలో దాని ఆహారం, మందులన్నీ నువ్వే చూడాలి. ప్రొటెక్ట్ the child, చైల్డ్కి ఇవన్నీ నువ్వు చేయవు, కానీ ప్రొటెక్ట్ చేస్తూ ఉంటావు. వాళ్ళకి తెలియకుండా ఏ బాధల్లో పడతారో, ఎలాంటి ఇవి అపాయాలు తెచ్చుకుంటారో, ఎలాంటి డేంజర్స్కి దీని లేకపోతే టైం వేస్ట్ చేసుకుని కెరియర్ అది పాడు చేసుకుంటారో అని ప్రొటెక్ట్ చేసుకుంటూ ఉంటావు, ఎన్విరాన్మెంట్ నుంచి కానీ, ఈవిల్స్ నుంచి కానీ, నెగిటివిటీ నుంచి కానీ. ఫ్రీ the adult, 18 ఏళ్ళు వచ్చాయి, 17-18 ఏళ్ళు వదిలేస్తావు, వాళ్ళని ఫ్రెండ్లా చూస్తావు. అదే శాస్త్రంలో కూడా చెప్పింది, చిన్నప్పుడు చూసినప్పుడేమో రాజులాగా చూడాలట పిల్లల్ని, 5 ఏళ్ల వరకు మహారాజులాగా చూడాలి, వాళ్ళకేం తెలియదు కల్మషం అన్నీ కూడా. 5 నుంచి 13 సర్వెంట్లా చూడాలట, 14 ఏళ్ల వరకు అన్ని ఒళ్ళొంచి పనులు చేయించాలి. తర్వాత ఫ్రెండ్ లాగా చూడాలి వాళ్ళని, వదిలేయాలి అంటే వాడి పర్సనల్ లైఫ్ వాడి ఇది, వాడికి వాడి ఇష్టాయిష్టాలు, వాడి జీవితం, వాడి కెరియర్ ప్లాన్స్ వాడుకుంటాయి. నువ్వు ఎప్పుడో నేను 1960లో ఇలా చేశాను, ఆ కాలమాన పరిస్థితులను బట్టి అది వ్యాలిడ్, ఈ రోజు అది ఎంతవరకు వ్యాలిడ్ అని చూసుకుని అడిగినంత మటుకు నువ్వు సలహాలు ఇస్తూ, ఎక్కడ నీ ఎక్స్పీరియన్స్ వాళ్ళ కౌంట్ అవుతుందని వాళ్ళు నమ్మి నిన్ను అడిగారో అంతవరకే నువ్వు సలహా ఇవ్వడమే ఇద్దరికీ ఉత్తమం ఈ రోల్లో. అది ఎవరైనా చెప్పే మాట అదే. మనం ఏంటంటే ఇండియాలో we tend to be more emotional. మనం చేసే చెయ్యం, నాయిస్ ఎక్కువ చేస్తాం తెలుసా? సైకాలజిస్ట్గా చెప్తున్నాను నేను. ఇండియాలో మనం, నేను ఎవరిని బ్లేమ్ చేయటం లేదు. ఇప్పుడు రోడ్డు మీద ఏదైనా ఒక చిన్నదే అయింది అనుకుందాం, ఎంతమంది సెన్సిటివిటీ ఉంటుంది ఏం చేయాలనేది? అందరూ మూగుతాం, వాడికి గాలాడకుండా రకరకాలుగా. మీడియా వాళ్ళైతే వాళ్ళు పిక్చర్స్ తీసుకోవడం, వీడియోలు తీసుకోవడం, అది వైరల్ అవుతూ ఉంటాయి. కానీ ఇక్కడ వీడు చచ్చిపోతున్నా ఎవరు పట్టించుకోరు.
మీడియా వాళ్ళంటే ఆ వీడియోలు తీయడమే కాదు, అంటే బాధ్యతాయుతంగా పోస్ట్ చేయడము.
అది కాదుగా. ఉండాలి. ఉండాలి, ఉండాలి. ఎవరికి మనం అంబులెన్స్ కి ఫోన్ చేయడం కానీ, వాళ్ళకి ఇమ్మీడియట్ కిత్ అండ్ కిన్ ఎవరున్నారో, అసలు అతనికి మెడికల్ ఇది ఏం అందుతుందో ముందు జనాన్ని పక్కకు పెట్టి అక్కడికి తీసుకెళ్ళడం, అది చేయాలి. అలా ప్రతి వాళ్ళు ఫీల్ అవ్వాలి. ఎందుకంటే నేను కొన్ని దేశాలు ట్రావెల్ చేసి వచ్చిన మీదట మనకి ప్రతిదీ at the back of my mind నాకు ఎలా ఉంటుందంటే, ఎప్పటి నుంచో ఇంత ఎడ్యుకేటెడ్ ఈ దేశాలకి మన వాళ్ళు వెళ్ళి ఇంత డెవలప్ చేస్తున్నారు, మన దగ్గర ఎందుకు ఇవన్నీ జరగటం లేదు అని ఒకలాంటి బాధ కలుగుతుంది.
అంటే ఇక్కడ కదా అవన్నీ పుట్టాయి, అవి ఎందుకు మర్చిపోతున్నాం?
హ్మ్.
Compassion, love, emotional intelligence, cooperation, తర్వాత ఎంపతి, ఇవన్నీ మర్చిపోతున్నామే.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను ఎంతసేపు నేను నా చిన్నారి బొజ్జకి శ్రీరామరక్ష, నేను నా కుటుంబం కాదు కదా.
హ్మ్. హ్మ్.
సమాజం గురించి, దేశం గురించి కూడా ఆలోచించాలి కదా.
అవును.
అది లేదు, మిస్సింగ్.
హ్మ్. హ్మ్.
మరి అంత ఇది లేనప్పుడు ఎమోషనల్గా వీళ్ళు అక్కడ పెడితే ఏమైపోతారు అని అంటున్నాం, బాగానే ఉంది.
హ్మ్. హ్మ్.
నేను చూసింది ఇప్పుడు చాలామంది నా దగ్గర కౌన్సిలింగ్ కోసం వచ్చినప్పుడు పెద్దవాళ్ళని కూడా చూశాను.
హ్మ్.
అంటే అబౌవ్ 60-70 వాళ్ళు ఫ్యామిలీ దీని కౌన్సిలింగ్కి నా దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళు ఏం చెప్తారు తెలుసా?
హ్మ్.
సన్ వచ్చాడు, మదర్ వచ్చారు సార్ నా దగ్గరికి, ఫాదర్ పోయారట, 6 months అయింది.
హ్మ్. హ్మ్.
ఒక సన్ 35-year-old sun ఒక 65-year-old మదర్ని తీసుకుని వచ్చారు నా దగ్గర.
హ్మ్. హ్మ్.
మదర్ అంటారు, ఇద్దరితో వేరే వేరేగానే మాట్లాడతాం.
హ్మ్.
ఫస్ట్ పరిచయం చేసుకుంటారు, ఇది చేస్తారు. అతన్ని బయట కూర్చోమన్నాను.
హ్మ్.
ఫస్ట్ మదర్తో మాట్లాడాను. మదర్ అన్నారు, మా అబ్బాయి నన్ను చాలా ప్రేమిస్తాడు, మా హస్బెండ్ పోయాక అతను యుఎస్లో ఉంటాడు కాబట్టి చాలా వరి అయిపోయి నన్ను అక్కడికి వచ్చేయమంటాడు.
హ్మ్. హ్మ్.
నాకు ఇష్టం లేదు, నాకు ఫ్రీడమ్ ఉండదు.
హ్మ్.
యుఎస్కి వెళ్తే నేను ఎక్కడికి రోడ్డు మీదకి వెళ్ళినా నా పని నేను చేసుకోలేను, వాళ్ళ మీద డిపెండ్ అవ్వాలి.
హ్మ్.
వాళ్ళు ఆల్రెడీ బిజీ, కొడుకు కోడలు మనవడు మనవరాలు, వాళ్ళు బిజీ.
హ్మ్.
వాళ్ళు నేను వెళ్ళి వాళ్ళ మీద డిపెండ్ అవ్వడం నాకు ఇష్టం లేదు.
హ్మ్.
అందుకని ఇక్కడ నేను నాకు ఓపిక ఉంది, నాకు ఫినాన్షియల్గా నాకు ఫ్రీడమ్ ఉంది, నేను చేసుకోగలను కొన్ని, కాబట్టి నా ఏజ్ గ్రూప్ వాళ్ళతో నేను ఓల్డ్ ఏజ్ హోమ్లో ఉండడం ప్రిఫర్ చేస్తున్నాను.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే నాకు ఒక కంపెనీ ఉంటుంది, ఒక తోడు నా ఏజ్ గ్రూప్ వాళ్ళతో.
హ్మ్. హ్మ్.
చెప్తే అర్థం కావట్లేదు, నేను నిన్ను నెగ్లెక్ట్ చేసినట్టు అనిపిస్తోంది తనకి అని ఫీల్ అవుతున్నాడు, కాబట్టి ఫోర్స్ చేస్తున్నాడు నన్ను రమ్మని.
హ్మ్.
Is it రైట్?
హ్మ్.
మీరు చెప్పండి అమ్మా, నాకెక్కడ ఆనందంగా ఉంటుందో నేను అక్కడ ఉండాలి.
హ్మ్.
అలా అలా అన్నప్పుడు మీరు ఏ సైడ్ తీసుకుంటారు చెప్పండి?
హ్మ్. తన ఇష్టానికే మనము.
కదా.
హ్మ్.
అందుకని నేను అనేది ఏంటంటే రెండు వైపులు స్టోరీ వినాలి ఎప్పుడు కూడా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అలా తీసుకెళ్ళి అన్యాయం చేసి ఎక్కడో బాధ్యత లేకుండా వదిలేయడం అనేది చాలా తప్పు, బాధ్యత రాహిత్యం అది.
హ్మ్. హ్మ్.
కానీ parents ఏం కోరుకుంటున్నారు, పిల్లలు ఏంటి, పిల్లలు ఎన్నో రకాలుగా సపోర్ట్ చేయొచ్చు, వాళ్ళ దగ్గరే పెట్టుకోవాలని లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నీకు నిజంగానే అక్కడుండి నువ్వు నాకు ఇంత చేశారు నా తల్లిదండ్రులు అనే కృతజ్ఞత ఉంటే, నీకు వాళ్ళని బాగా చూసుకోవాలి అనుకుంటే డ్రైవర్ని పెట్టు, కుక్ పెట్టు, నీకు అన్ని కంఫర్ట్స్తో ఉండే గేటెడ్ కమ్యూనిటీలో సెక్యూరిటీలో ఉన్న దగ్గర వాళ్ళని పెట్టు.
హ్మ్.
నువ్వు 3 నెలలకి 4 నెలలకి ఒకసారి వచ్చి చూసుకుని వెళ్తూ ఉండు, వాళ్ళకి అన్ని కంఫర్ట్స్ ప్రొవైడ్ చేయి, రోజు వాళ్ళతో టచ్లో ఉండు.
హ్మ్.
అంతకంటే ఎక్కువ దగ్గరతనం ఏం కావాలి?
హ్మ్.
If these people feel that I want my space, నేను వేరే ఉండాలి అనుకుంటే అదొక మంచి మార్గం, వాళ్ళు ఇష్టపడరు.
హ్మ్. హ్మ్. వాళ్ళ ఇష్టమైతే పర్వాలేదు. హ్మ్. హ్మ్.
అందుకని నేనేం చెప్పానంటే ఇద్దరితో విడివిడిగా కూడా మాట్లాడి అబ్బాయితో కూడా అదే చెప్పాను, నిజమే నాకు మీ యాంగ్జైటీ కూడా అర్థమవుతుంది, బట్ యాజ్ ఏ మదర్ మీరు మీ మదర్ ఏం కోరుకుంటుందో అది చేయాలి కదా.
హ్మ్. హ్మ్.
ఫర్ the present ఆవిడ ఇక్కడ ఉండాలని ఇష్టపడుతున్నారు, ఒక ఏడాది ఆవిడ ఉండనియండి, Will take a call later on.
హ్మ్. హ్మ్.
ఆవిడ ఏమనుకుంటారో, వస్తూ వెళ్తూ ఉంటారు, అలా ఏం కాదు కదా. ఓల్డేజ్ హోమ్ అంటే అదేదో స్టిగ్మా పెట్టుకోక్కర్లేదు మీరు.
హ్మ్.
అంటే మీరేదో నెగ్లెక్ట్ చేస్తున్నారేమో ఆవిడ ఎవరు కాకుండా వదిలేసి, ఆవిడ ఉండాలని అనుకుంటున్నారు కదా.
హ్మ్. ఆవిడ ఉండాలనుకుంటే ఓకే. కానీ ఆవిడ కొడుకులతో ఉండాలనుకున్నప్పుడు, కూతుళ్ళతో ఉండాలనుకున్నప్పుడు ఓల్డ్ ఏజ్ హోమ్‌లో వేయడం అనేది అసలు ఎంతవరకు కరెక్ట్?
అదే ఎస్,
హ్మ్.
అది చాలా తప్పు.
హ్మ్.
ఎందుకంటే they deserve some respect and happiness కదండి.
హ్మ్.
ఆ ఏజ్లో ఇంత వయసు వచ్చి వాళ్ళు ఇంత చేసినప్పుడు వాళ్ళు వీళ్ళ దగ్గరే ఉండాలి అని అనుకున్నప్పుడు కూడా నేను చేసే చాలా వీటిల్లో స్టోరీస్ కూడా ఇలాగే చెప్తా.
హ్మ్. హ్మ్.
పిల్లలు మీరు చెప్పేది ఎప్పుడు విని ఫాలో అవ్వరు.
హ్మ్. హ్మ్.
మీరు ఏం ఆచరిస్తున్నారో అది చూసి నేర్చుకుంటారు.
హ్మ్.
రేపు పొద్దున మీరు మీ తల్లిదండ్రుల్ని, మీ అత్తమామల్ని మీరు ఇలా సరిగ్గా చూడకపోతే మీ ఇంట్లో పెరుగుతున్న 5 ఏళ్ల పిల్లల నుంచి ఏం నేర్చుకుంటున్నారు, ఏం వాల్యూస్ ఇస్తున్నారు మీరు వాళ్ళకి?
హ్మ్. అవును. హ్మ్.
మీరు కూడా అంతే కదా. రేపు పొద్దున ఒక 20 ఏళ్ళు పోయాక మీ పరిస్థితి కూడా అంతే.
హ్మ్. హ్మ్. ఆబ్వియస్‌లీ.
కాబట్టి మీరు సహనంతో ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళతో ఎలా ఉండాలో, వాళ్ళకి ఎంత స్పేస్ ఇవ్వాలో, దానికి నేను చాలా డిఫికల్టీస్ కూడా నేను చూశాను.
హ్మ్. హ్మ్.
అంటే ఎదుర్కొంటున్న ఈ రోజుల్లో middle class families.
హ్మ్.
For example TV, ప్రతి వాళ్ళ ఇంట్లో ఏమవుతోంది, పెద్దవాళ్ళకేమో పాపం వాళ్ళకి సీరియల్స్ చూడడం కానీ టైంపాస్ వాళ్ళకి ఏదో ఒకటి కావాలి.
హ్మ్. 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 అవును.
వాళ్ళకి ఒక ఏజ్ వచ్చాక ఎక్కువ లో వాల్యూమ్లో వినపడదు, పెద్దగా వాల్యూమ్ పెట్టి హాల్లో టీవీ పెడతారు.
హ్మ్.
పిల్లలు చదువుకోవాలి. ఇంట్లో ఒకటి ఇలాంటిది ఏమైనా అట్రాక్షన్ ఉంటే చదువుతారండి పిల్లలు?
హ్మ్.
చదవరు. నానమ్మ అమ్మమ్మ అంటూ వాళ్ళ వెంట పరిగెడతారు. వీటి తల్లిదండ్రులకి ఎంత ఇబ్బంది అయిపోతుందో కూర్చోబెట్టి చదివించాలంటే.
హ్మ్.
నేను చూశాను అలాగ చాలామంది గ్రేడ్స్ పడిపోవడం, చదువుకోపోవడం.
హ్మ్. హ్మ్.
వీళ్ళని ఏమైనా అంటే పెద్దవాళ్ళు పిల్లల్ని సపోర్ట్ చేస్తారు.
హ్మ్.
సో ఒక ఆవిడ వచ్చి literally she was in tears. అమ్మ నేను ఏం చేయనమ్మా, అటు మా అత్తగారిని ఏమైనా అనలేను, నేను మా అమ్మనైతే నేను చనువుగా అనగలను, మా అత్తగారిని నేనేం అనలేను, అలా నా పిల్లాడు పాడైపోతుంటే చూస్తూ ఊరుకోలేను.
హ్మ్. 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 హ్మ్.
నేను ఒకటే చెప్పాను, అమ్మ మీకు ఇద్దరు నాకు అర్థమవుతుంది, మీరు మీ అత్తగారిని చాలా ప్రేమిస్తున్నారు, రెస్పెక్ట్ ఇస్తున్నారు, లేకపోతే 15 ఏళ్ల బట్టి మీ దగ్గర ఉండరు ఆవిడ, ఎప్పుడో వెళ్ళిపోయేవారు, మీరు చూసుకుంటున్నారు.
హ్మ్.
కానీ ఇలాంటి ప్రాక్టికల్ ప్రాబ్లమ్ వస్తే ఏం చేస్తారు?
హ్మ్.
నేను చెప్పాను, ఆవిడ బెడ్రూమ్లో ఫిక్స్ చేయండి టీవీ, హాల్లో పెట్టద్దు.
హ్మ్.
పిల్లవాడికి మీకు ఇప్పుడు 7 ఏళ్ళు 8 ఏళ్ళు ఉన్నాయి కదా, అర్థం చేసుకునే వయసు ఉంది. మీరు ఏం చెప్పాలి? నానమ్మ చుట్టలేదా అంటాడండి అంది.
హ్మ్.
కరెక్ట్ అంటారు, అలాగే అంటారు వాళ్ళు. నాన్న నువ్వు కూడా నీ స్కూల్ హోంవర్క్ అయిపోయి స్కూల్ నుంచి వచ్చాక నువ్వు ఆడుకోవడానికి వెళ్ళే ముందర నీ వర్క్స్ అన్నీ అయిపోతే నీకు హాఫ్ అన్ అవర్ నీకు కావాల్సిన షో ఏముందో హాఫ్ అన్ అవర్ 1 అవర్ నేను నీకు టైం ఇస్తాను చూడు.
హ్మ్. హ్మ్. పెద్ద టఫ్ జాబ్ అసలు.
చాలా టఫ్, బ్యాలెన్స్ చేయాలి.
<chuckles>
నువ్వు అది చూసుకో, నేను వద్దన్ను. నానమ్మకి ఇప్పుడు ఏం అదంతా అయిపోయింది. నానమ్మ చూసావా పొద్దున్న 9 to 10 పూజ గదిలో ఎంతసేపు పూజ చేసుకుంటారో, స్నానం చేస్తే కానీ టిఫిన్ తినరు.
హ్మ్.
స్నానం చేసి పూజ చేసుకుని ఆవిడ డిసిప్లిన్, ఆవిడ రొటీన్ ఆవిడ ఫాలో అవుతున్నారు.
హ్మ్.
అవన్నీ అయ్యాక టీవీ పెట్టుకుంటారు.
హ్మ్.
నీకు ఇప్పుడు చదువుకోవాల్సింది ఉంది, ఆడుకోవాల్సింది ఉంది, ఇవన్నీ ఉన్నాయి, నువ్వు ఇవన్నీ చేశాక పెట్టుకో.
అని చెప్పి ఇతన్ని కన్విన్స్ చేసి, నానమ్మ విందురా, నెవర్ సే that.
హ్మ్. హ్మ్.
అసలు పెద్దవాళ్ళ గురించి వాళ్ళ దగ్గర కామెంట్ చేయడం అనేది వాళ్ళకు కూడా రెస్పెక్ట్ పోతుంది, అనకూడదు.
అవును. హ్మ్.
సో వీళ్ళకి చెప్పేది వీళ్ళకి చెప్తూ, వాళ్ళకి చెప్పేది వాళ్ళకి చెప్తూ మూడు జనరేషన్స్ని బ్యాలెన్స్ చేసుకోవడం అనేది టైట్ రోప్ వాక్ తను చేయాలి.
హ్మ్. హ్మ్.
మరి ముగ్గురు దగ్గర ఉండాలనుకున్నప్పుడు మధ్యలో ఉండే వాళ్ళకి ఇటు చూస్తున్నారు అటు చూస్తున్నారు కాబట్టి బ్యాలెన్స్ చేసుకోవడం అనేది అదొక కళ.
హ్మ్. ఖచ్చితంగా. చాలా చక్కగా చెప్పారు. అయితే ఇంకొకటి వింటూ ఉన్నాం ఏంటంటే, ఇప్పుడు తోడు కోసం, తోడు కావాలి. అంటే ఇప్పుడు భార్య చనిపోయినా, భర్త చనిపోయినా వాళ్ళకి పెద్ద ఏజ్‌లో తోడు కావాలి అనేది కొందరు ఓకే చెప్తున్నారు. కొందరు ఓకే చెప్పట్లేదు. ఎట్లా చూస్తాం అసలు దీన్ని?
అంటే తోడు దేనికోసం కావాలనుకుంటున్నారు అనేది మనకు ముఖ్యమమ్మ ఇక్కడ.
హ్మ్.
ఇప్పుడు ఎలా ఉంటుందంటే, యాజ్ అ సైకాలజిస్ట్ నేను అబ్జర్వ్ చేసింది, ఆడవాళ్ళ థింకింగ్ ఎలా ఉంటుంది, మగవాళ్ళ థింకింగ్ ఎప్పుడు అంతే, చిన్నప్పుడైనా పెద్ద అయినా కూడా వాళ్ళ హార్మోన్స్ వాళ్ళ థింకింగే వేరు.
హ్మ్.
Left side of the brain, right side of the brain ప్రతి వాళ్ళలో పనిచేసే దీన్ని బట్టి మగ ఆడ ఇద్దరిలో ఉంటారు.
హ్మ్. హ్మ్.
అదే మనము శాస్త్ర ప్రకారం చెప్పినప్పుడు కూడా అర్ధనారీశ్వర తత్వం, శివుడు పార్వతి ఇద్దరిలో ఉంటారనే దానికి అర్థం అదే.
హ్మ్.
ఒక హాఫ్ మనకి మేల్ హార్మోన్స్, హాఫ్ ఫీమేల్, ప్రతి వాళ్ళల్లో ఏది డామినెంట్గా పనిచేస్తుందో ఆ క్వాలిటీ ఎక్కువ కనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
సో మగవాళ్ళు కంపానియన్షిప్లో చూసే యాంగిల్ వేరు, ఆడవాళ్ళు చూసేది వేరు, అక్కడ తేడా వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు చిన్న వయసులో చూసినప్పుడు మనకు తోడు కావాలి అనుకోవడం, ఎందుకంటే man is a social animal after all.
హ్మ్. హ్మ్.
ఎక్కడున్నా అడవిలో ఉండట్లేదు కదా, మనం సివిలైజ్ సొసైటీలో ఉన్నాం, ప్రతి వాళ్ళకి తోడు కావాలి.
హ్మ్. అవును. హ్మ్.
ఇంట్లో ఒకళ్ళే పిల్లలు ఉండడానికి, ఇద్దరు పిల్లలు ఉండడానికి కూడా పిల్లల పెంపకంలో తేడా తెలిసిపోతుంది, అన్లెస్ parents చాలా రెస్పాన్సిబుల్గా వాళ్ళ క్వాలిటీ టైం ఇచ్చి పెంచితే తప్ప.
హ్మ్. హ్మ్.
లేకపోతే ఇద్దరు పిల్లలు ముగ్గురు పిల్లల్లో పెరిగిన పిల్లలకి ఎంత హెల్దీ అంటే కాంపిటీషను, పోటీ తత్వం ఇలాంటివన్నీ కూడా, జెలసీ ఇవన్నీ ఉండవు ఎక్కువ మందిలో పెరిగిన వాళ్ళకి.
అవును. హ్మ్.
సింగిల్ చైల్డ్కి ఎప్పుడు అటెన్షన్ కావాలి, అన్నీ నావే అనే ఒక స్కేర్సిటీ మెంటాలిటీ, తర్వాత ఎంటైటిల్డ్ ఫీల్ అవ్వడం, నాకెందుకు చెయ్యరు అనుకోవడం, ఇవన్నీ సెల్ఫిష్నెస్ ఉంటుంది.
హ్మ్.
అది న్యాచురల్గా వచ్చే క్వాలిటీస్ అవన్నీ.
హ్మ్.
సర్దుకుంటూ ఉన్న ముగ్గురులో ఉన్న వాళ్ళకి అది ఉండదు, తక్కువ ఉంటుంది.
అవును. హ్మ్.
సో అలా ఉన్నప్పుడు ఆడమొగ కూడా డిఫరెంట్గా ఆలోచిస్తున్నప్పుడు, చిన్న వయసులో పెళ్లి చేసుకున్నప్పుడు కూడా వాళ్ళ తత్వం ఒక రకంగా ఉంటుంది, వీళ్ళ తత్వం ఒక రకంగా ఉంటుంది. ఎమోషనల్ నీడ్స్ కోసం మటుకు ఆడవాళ్ళకి ఎప్పుడూ ఒక తోడు కావాలనుకుంటారు, మగవాళ్ళు ఫిజికల్ నీడ్స్ కోసం కావాలనుకుంటారు ఎక్కువగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎక్కువగా అక్కడ తేడా.
ఆ! అప్పుడు గూడా. చాలా పెద్ద ఏజ్‌లో గూడా.
అప్పుడు కూడా మీరు ఎన్ని వింటలేదండి ఇంటర్నేషనల్ అండ్ మన లోకల్ వీళ్ళల్లో కూడా ఇప్పుడు ఇంకా ఎక్కువైపోయాయి.
ఆ!
అదివరకు ఒకప్పుడు బయటకు వచ్చేవి కాదు.
హ్మ్.
ఎంతో మంది ఏజ్ వచ్చాక మగవాళ్ళు they become very weak mentally.
హ్మ్. హ్మ్. Correct.
ముఖ్యంగా వైఫ్ పోయాక వాళ్ళు all of a sudden they feel that అరే నాకేం తెలియదు, నాకెవరు లేరు, పిల్లలు ఎవరి దీంట్లో వాళ్ళు ఉన్నారు, ఇప్పుడు నేను ఏమిటి అనే ఒక లోన్లీనెస్కి చాలా లోన్ అవుతారు మగవాళ్ళు.
హ్మ్. హ్మ్.
అప్పుడు వాళ్ళు they tend to commit mistakes. అంటే తొందరలో తొందరలో అంటే చూసుకుని ఒక తోడు కావాలి పర్మనెంట్గా మనకేదైనా ఇంకోళ్ళని పెళ్లి చేసుకోవడంలో తప్పులేదు.
హ్మ్. హ్మ్.
కానీ అలా కాకుండా వేరే విధమైన వీటిల్లో పడడం కానీ, లేకపోతే ఈ జంజాటం ఎందుకు అనుకుని ఇంకో రకమైన అలవాట్లు చేసుకోవడం కానీ, ఇలా చేసుకుని పాడు చేసుకుంటున్న వాళ్ళు కూడా ఉన్నారు.
హ్మ్.
ఆడవాళ్ళకి ఇదే సిచ్యువేషన్ వచ్చినా మీరు చూడండి, చిన్న వయసులో హస్బెండ్ పోయినా కూడా వాళ్ళు లోన్లీనెస్ ఫీల్ అయినంత వీళ్ళు ఫీల్ అవ్వరు, బాధపడతారు.
హ్మ్. అవును. హ్మ్.
రెస్పాన్సిబుల్గా ఆ పిల్లల్ని పెంచుకోవడం ఎలాగా, వాళ్ళని చదివించడం ఎలాగా, వాళ్ళని సెటిల్ చేయడం ఎలాగా అనే ధ్యాసలో కష్టపడుకుంటూ చేసేస్తారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి మగతోడు అవసరం లేదు ఎక్కువ, లేదు.
హ్మ్. కరెక్ట్. హ్మ్. బా చెప్పారు.
గమనించారా? అది సైకాలజీ చెప్తుంది అది.
హ్మ్.
They are wired differently, men are wired differently, they always want some companion.
హ్మ్.
సరదాగా అంటున్నాను, ఎవరు అఫెండ్ అవ్వకుండా.
హ్మ్.
వాళ్ళకి ఎప్పుడూ ఒక కొంగు అవసరం అండి మగవాళ్ళకి.
హ్మ్. <chuckles>
చిన్నప్పుడు తల్లి కొంగు అవసరం, వయసులో ఉన్నప్పుడు భార్య కొంగు అవసరం, ముసలైనా ఏదో ఒక కొంగు కావాలి వాళ్ళకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ ఆసరా, ఆ సపోర్ట్ ఎవరిస్తే వాళ్ళకి దగ్గర అవుతారు. నేను చాలామందిని చూసాను, ఆస్తులు కూడా మాయమాటలు చెప్పి కొంచెం మంచిగా మాట్లాడితే పిల్లల్ని కాదని ఇటువైపు ఇన్ఫ్లుయెన్స్ అయిపోయిన పెద్దవాళ్ళు చాలామంది ఉన్నారు.
హ్మ్.
బ్యాలెన్స్ పోతుంది ఆ వయసులో వాళ్ళకి, మెంటల్ బ్యాలెన్స్ ఉండదు, చిన్నప్పుడున్నంత ఇదిగా ఉండలేరు.
హ్మ్. అవును. హ్మ్.
So they get influenced.
అంటే దీన్ని ఎట్లా ముగించాలి?
తోడు కోసం అంటే తప్పకుండా ఇప్పుడు నాకు తెలిసి చాలా ఆర్గనైజేషన్స్ కూడా పనిచేస్తున్నాయిగా, తోడు నీడ అని విన్నాను ఒక ఆవిడ రాజేశ్వరి గారని.
హ్మ్. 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 అంటే అవి నిలుస్తాయా? ఆ పెళ్ళిళ్ళు అనేది? అంటే అది నిలవడం అంటే అది
ఎండ్ రిజల్ట్ దేనికి అనేది ఇప్పుడు మనం ఫేస్బుక్లో కూడా మనకు చాలా రకాల గ్రూప్స్ ఉన్నాయి కదా.
హ్మ్.
60 గ్రూప్ అని, 60+ గ్రూప్ అని, 50 గ్రూప్, ట్రావెల్ గ్రూప్ అని, లేకపోతే ఆల్ ఉమెన్ గ్రూప్ అని ఇట్లా ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఎందుకు పెట్టుకుంటున్నారు అవన్నీ?
హ్మ్.
తోడు కోసం, కంపెనీ కోసమే కదా.
హ్మ్.
అంటే నేను ఒక్కదాన్ని ట్రావెల్ చేసే బదులు నేను అలాంటి గ్రూప్తో ట్రావెల్ చేస్తే నాకు ఒక ఫ్రెండ్ ఉంటుంది, ఒక తెలిసిన అమ్మాయి ఉంటుంది టైంపాస్కి అని.
హ్మ్. హ్మ్.
ఏదో ఒక రకమైన తోడు కోరుకుంటున్నారు.
హ్మ్.
నీకు ఎలాంటి తోడు కావాలని నువ్వు కోరుకుంటున్నావు.
హ్మ్.
నీకు సపోజ్ నీకు ఒక సెటిల్మెంట్, ఒక హస్బెండ్, ఒక ఫ్యామిలీ, పిల్లలు ఉంటే వాళ్ళ పిల్లలు ఉండని, నా పిల్లలు ఉండని పర్వాలేదు, వాళ్ళది వాళ్ళకి చూసుకుంటూ మన ఇద్దరం కలిసి ఇంకా మిగిలిన లైఫ్ అంటే ఏమైనా మెడికల్ నీడ్ ఏదైనా ఉంటే ఒక్కడనే ఉంటే ఇంట్లో నాకేమైపోతుందో, ఎవరు లేకుండా నేను ఏమైనా అన్యాయం అయిపోతానా, ఇట్లాంటి భయాలు కూడా ఏజ్ వస్తూ ఉంటే ఉంటాయి.
హ్మ్. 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 అవును. కానీ ఇప్పుడు నాకు తెలిసినంత వరకు అంటే నా నాలెడ్జ్ ఎక్కువగా నేను నాకింత నాలెడ్జ్ దీని మీద లేదు గానీ, ఇప్పుడు తండ్రి గాని, తల్లి గాని ఇప్పుడు పెళ్లి పెళ్లి చేసుకోవడం దాన్ని ఎట్లా అంటారో తెలీదు. ఆ ఏజ్‌లో చేసుకుంటే పిల్లలు యాక్సెప్ట్ చేయకుండా అనేది మనం చాలా చూసాం.
అవును.
ఇప్పుడు ఒక రిటైర్డ్ అయిన ఒక టీచరు, నాకు తెలిసిన ఒక కేస్ అన్నమాట.
ఎందుకు?
రిటైర్డ్ అయిన ఒక టీచరు పిల్లలు ఇద్దరు బయట దేశాల్లో ఉంటే ఆ టీచరు పెళ్లి చేసుకోవడం జరిగింది. కానీ ఆస్తి పోతదేమోనని చెప్పి పిల్లలు వాంటెడ్లీ ఈమెని ఇబ్బంది పెట్టడం జరిగింది.
నేను అదే అనబోతున్నా. కరెక్ట్. కరెక్ట్. మీ ఆన్సర్ మీ క్వశ్చన్లోనే ఆన్సర్ ఉంది, ఆస్తి పోతుందని.
మళ్ళీ బయటకు రావడం కూడా జరిగింది. హ్మ్. హ్మ్.
అంటే వాళ్ళు సెల్ఫిష్గానే ఆలోచిస్తున్నారు కదా.
హ్మ్.
నిజంగా వాళ్ళు వాళ్ళ parents కోసం ఆలోచించే వాళ్ళైతే, వాళ్ళ అమ్మ హ్యాపీనెస్ ఇంపార్టెంట్ అనుకుంటే ఆవిడకి ఇంకా చాలా చిన్న వయసు, ఇంకా ఈజీగా 30-40 ఏళ్ళు ఉండుండొచ్చు ఆవిడకి లైఫ్.
హ్మ్. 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 హ్మ్.
60 తర్వాత ఈ రోజుల్లో లాంగివిటీ పెరిగి హెల్తీగా ఉంటున్నారు.
హ్మ్.
ఇంకో 30 ఏళ్ళు ఉన్నా కూడా doesn't she deserve a respectable life అండి?
హ్మ్.
ఆవిడకి ఎవరన్నా తోడు ఉండడంలో తప్పే ఉంది, గౌరవం ఇవ్వకపోవడం తప్పే ఉంది.
గౌరవం ఇవ్వకపోవడమే. హ్మ్.
ఆవిడ మాటకు విలువ ఇచ్చి ఆవిడ పెళ్లి చేసుకుంటానంటే నువ్వు ఒప్పుకోవడం నీ కనీస బాధ్యత.
హ్మ్.
లేదు నువ్వు ఆవిడని దగ్గర పెట్టుకున్నా నువ్వు ఆవిడని 24/7 నువ్వు ఆవిడకి టైం ఇవ్వలేవు కదా.
ఇవ్వలేరు.
ఆవిడ సెటిల్ అవ్వాలనుకుంటే తప్పేం లేదు, you have to respect that.
హ్మ్.
నీ పెత్తనం ఏంటి ఆవిడ ఆస్తి మీద?
హ్మ్. కరెక్ట్.
అది తప్పు కదా. అందే నేను చెప్పేది, మానవ సంబంధాలన్నీ కూడా ఈ ఆర్థిక సంబంధాల చుట్టూ ఉండడం వల్ల ఈ ప్రాబ్లమ్స్.
హ్మ్. హ్మ్.
అందులో నేను ఇప్పుడు ఈ కేసు తీసుకుంటే మీరు చెప్పింది దీంట్లో పిల్లలదే తప్పు, ఆవిడదేం తప్పు లేదు.
హ్మ్. హ్మ్.
ఇంకా కొన్ని కేసెస్ ఉండొచ్చు ఆవిడదే తప్పు, పిల్లలు సెటిల్ చేద్దాం అనుకుంటే ఆవిడ ఒప్పుకోకపోవచ్చు, అలానూ ఉంటారు, 2 సైడ్స్ ఉంటాయి.
హ్మ్. బోత్ సైడ్స్ ఉంటాయి. హ్మ్.
ఒకవేళ కనుక వాళ్ళు తోడు కావాలి అనుకుని ఇలా కూడా అక్కర్లేదు. ఇప్పుడు మనకు ఆవిడ ఉన్నారు, మన మహారాష్ట్రలో ఉమెన్స్ డే రోజు వీటిలప్పుడు మనం మాట్లాడుకుంటూ ఉంటాం, సుమిత్ర తాయి అని ఒక ఆవిడ ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇలాంటి వాళ్ళందరూ వాళ్ళు పడిన కష్టాలు వేరే వాళ్ళు పడకూడదని వాళ్ళకు అనాథల్ని వీళ్ళని చేర్చి వాళ్ళ కోసం ఒక పర్పస్ఫుల్ లైఫ్ గడిపి 3000 మందిని చదివించి సీఎల్ని డాక్టర్స్ని చేసి వాళ్ళ ఆనందంలో ఆవిడ ఆనందం వెతుక్కుని ఇన్ఫ్లుయెన్సర్స్ వీళ్ళు.
హ్మ్. హ్మ్.
అలా ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. సమాజానికి ఏదైనా చేయాలి మనం, ఇంక చాలా ఇవన్నీ ఎన్రోల్ చేసుకుంటా నా గురించేనా, నాకున్నది నాకు చాలా పెన్షన్ వస్తుంది, పెన్షన్తో నేను రెస్పెక్టబుల్గా రీజనబుల్గా బతకగలను, నేనున్న టైంని నేను ఎలా వాడుకోను, నాకున్న నాలెడ్జ్ని 10 మందికి చెప్పగలనా, లేకపోతే ఇంకెవరికైనా సహాయపడగలనా, సమాజాన్ని ఇంకొంచెం బెటర్ ప్లేస్గా ఉండడానికి నా వంతు నేను ఏమైనా చేయగలనా అని కనుక ఆలోచించుకుంటే అలా వెళ్ళిన వాళ్ళందరూ దానివల్ల వేరే వాళ్ళు ఉపయోగపడుతుంది.
అవును. హ్మ్. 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 ఖచ్చితంగా.
లేదు పర్సనల్ లెవెల్లో నేను అవన్నీ అందరూ చేయలేరు, అట్లీస్ట్ నేను సెటిల్ అవుతాను అనుకుంటే వాళ్ళకి సపోర్ట్ చేయడం అనేది వీళ్ళ పిల్లల కనీస బాధ్యత.
హ్మ్. డిఫరెంట్ కేటగిరీస్ ఉన్నాయి దీంట్లో. ఒక్కొక్క కేసు ఒక్కొక్కలా ఉంటుంది.
అవును,
ఒక్కొక్కరి మనస్తత్వం, ఒక్కొక్కరి జీవితం ఒక్కొక్కలా ఉంటుంది.
కరెక్ట్ కరెక్ట్.
అంటే మనం ఇట్లాగే ఉండాలి అని చెప్పడానికి లేదు.
అస్సలు
ఎస్. చక్కటి విశ్లేషణ అమ్మ, చాలా చక్కగా చెప్పారు. కాకపోతే మీరు చెప్పిన దాన్ని ఎలా తీసుకోవాలి అంటే అందరూ కూడా విలువ ఇవ్వాలి, వాల్యూ ఇవ్వాలి, రెస్పెక్ట్ ఇవ్వాలి. parents ఇష్టానికి మనం రెస్పెక్ట్ ఇవ్వాలి, పిల్లల ఇష్టానికి వాళ్ళు రెస్పెక్ట్ ఇస్తూ లైఫ్ని హెల్తీగా లీడ్ చేయాలి.
ఎవరి స్పేస్ వాళ్ళు మెయింటైన్ చేసుకుంటూ, ఎందుకంటే అది చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
మనం ఇవన్నీ కష్టాలు పడ్డాం కదా అని మనం ఏంటంటే యాంగ్జైటీ, ఓవర్ యాంగ్జైటీలో పిల్లలు ఇవన్నీ పడకూడదనే ఎంతూజియాజంతో ఊరికే ఎక్కువ భయపడిపోయి వాళ్ళని భయపెడుతూ ఉంటాం.
హ్మ్. హ్మ్.
అవసరం లేదు, నీ అనుభవం అది, వాళ్ళకి అది జరగకపోవచ్చు, ఇంకోటి ఏదో జరగచ్చు, వదిలే ఇంకా సే వాళ్ళని.
హ్మ్. అవును. అవును. యాహ్!
నువ్వు చేసేది నువ్వు చేసేసావు, రెస్పెక్ట్ ఇస్తూ నీకెలా బతకాలనుందో, కృష్ణారామ ఒక 20 ఏళ్ళు చిచి చాలా ఇన్ని రోజులు సంసారం కోసమే చేశాను, ఈసారి సమాజం కోసం చేద్దాం, లేకపోతే నాకు తెలిసింది ఏదైనా 10 మందికి ఉపయోగించేటట్టు ఉందాం, ఒక ఇన్ఫ్లుయెన్సర్గా మారదాం, సెకండ్ ఇన్నింగ్స్ మంచిగా ఫ్రూట్ఫుల్గా చేద్దాం అనుకుని మొదలుపెట్టిన వాళ్ళకి అసలు తోడు అవసరం ఏం లేదు.
హ్మ్. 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 యెస్.
అలా కాదు నేను ఎమోషనల్లీ వీక్, నాకు తోడు కావాలి అనుకుంటే తప్పకుండా ఒక తోడుని ఎంచుకుని మిగిలిన జీవితం గడపడం అనేదే సొల్యూషన్.
హ్మ్. ఖచ్చితంగా అమ్మా. చక్కటి విశ్లేషణ అమ్మా. ఆలోచించాలని కోరుకుందాం అందరూ కూడా ఒకసారి ఏదైనా కానీ ఏదైనా ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు అందరి అభిప్రాయాలు తీసుకుని.
<laughs> అవును, ఆలోచించాలి. అంటే ప్రోస్ అండ్ కాన్స్ రెండు చూసి మనకి ఆన్ ఏ స్కేల్ ఆఫ్ 10 ఎప్పుడైనా కూడా మనకి బెనిఫిట్ ఇచ్చేది 6 అనుకోండి, అటే వెళ్ళాలి.
హ్మ్. హ్మ్. అంతే.
5 అయితే ఇంకోసారి ఆలోచించాలి.
హ్మ్.
10లో ఒక ఆన్ ఏ స్కేల్ ఆఫ్ 10 కనీసం 6 పాయింట్స్ అయినా మనకి దీనివల్ల లాభం వచ్చేది కనిపిస్తే go with it, go for it, అంతే.
హ్మ్. yes. చక్కటి ఇన్ఫర్మేషన్ అండి. ధన్యవాదాలు.